ప్రజల కొనుగోలు శక్తిని పెంచేందుకే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన జీఎస్టీ పన్ను తగ్గింపు అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆయా దేశాల సుంకాల పేరుతో భారతదేశాన్ని భయపెట్టేందుకు ప్రయత్నిస్తున్నా వారి ఆటలు కట్టించడానికే ప్రధాని మోదీ హర్ఘర్ స్వదేశీ పేరుతో స్వదేశీ వస్తువులు ఉత్పత్తిని, వాడకాన్ని చేపట్టారన్నారు. అందులో భాగంగానే జీఎస్టీని తగ్గించి కేవలం 2 స్లాబులుగా కుదించారని అన్నారు. బీజేపీ నిజంగానే ఓట్ల చోరీకి పాల్పడితే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఏర్పాటవుతుందని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ప్రజాస్వామ్యాన్ని పరిహసించినట్లు ఉన్నాయని రఘునందన్ రావు పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని హర్ ఘర్ స్వదేశీ అనేటువంటి నినాదంతో స్వదేశీ వస్తువుల ఉత్పత్తిని పెంచాలని, ప్రతి ఇంట్లో స్వదేశీ వస్తువుల వాడకాన్ని పెంచాలని ఒక మంచి లక్ష్యంతో భారత ప్రధాని గారు హర్ ఘర్ స్వదేశీ అనేటువంటి ఒక నినాదాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. దీనివల్ల సుంకాలు వేస్తామని, వస్తువులు సప్లై చేయమని, మనల్ని బ్లాక్మెయిల్ చేసి ప్రపంచ పోలీస్ పెత్తనం చేస్తామని అనుకుంటున్నటువంటి కొంతమంది మూర్ఖులకి సరి అయినటువంటి సమాధానం చెప్పడానికి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జీఎస్టీని తగ్గించడం జరిగింది. భారత ప్రధాని 24x7 పేద ప్రజల కోసం ఆలోచిస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి కొంతమంది నాయకులు ఎంపీల ఓట్లు కూడా చోరీ అవుతున్నాయని మాట్లాడుతున్నారు. ఇంతకంటే దురదృష్టం, ఇంతకంటే బాధాకరమైనటువంటి విషయం ఉండదు. ఎవరైనా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఓట్లు చోరీ ఎవడైందన్న? ఎంపీలకు ఓట్లు తెలియదా? ఎవరికి వేయాలో తెలియదా? పోనీ ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఏమైనా విప్ ఉంటుందా అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో విప్ ఉండదు. స్వేచ్ఛగా ఓటేసుకునేటువంటి అధికారాన్ని భారత రాజ్యాంగం ఎంపీలందరికీ కల్పించింది. కొంతమంది ఎంపీలకి ప్రతిపక్షంలో ఉన్న నరేంద్ర మోడీ గారి పాలన నచ్చుతుంది కాబట్టి వాళ్ళు ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారికి ఓట్లేసి గెలిపించింది. దీన్ని కూడా నీ సొంత పార్టీ ఎంపీలని, మీ ఇండి కూటమిలో భాగస్వాములైన ఎంపీలను కూడా మీరు అవమానపరిచే రీతి లోపల ఎంపీల ఓట్లు కూడా చోరీ అయినాయని మాట్లాడుతుంటే, అయ్యా రాహుల్ గాంధీ గారు, మీరు ఈ దేశాన్ని ఎటువైపు డ్రైవ్ చేయాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎవరిని అవమానించదలుచుకున్నారు? 20-25 లక్షల ఓట్లతోటి ఎన్నుకోబడి గౌరవ పార్లమెంట్ సభ్యులుగా గెలిచి వచ్చిన వాళ్ళు పార్టీలు పక్కన పెట్టారు. ఎంపీ is MP, ఏ రాష్ట్రం ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఎంపీల ఓట్లు కూడా చోరీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని మీరు మాట్లాడితే ప్రజాస్వామ్యాన్ని పరిహసించినట్లయితుంది. కాబట్టి దయచేసి ప్రతి విషయం లోపల కూడా ఓట్ల రాజకీయాన్ని తీసుకురావద్దని రాహుల్ గాంధీ గారికి మేము సవినయంగా అప్పీల్ చేస్తాం.